గులాబీ బాస్ మాజీ సీఎం కేసీఆర్ పై karimnagar ఎంపీ బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలను మాజీ ఎమ్మెల్యే సుంకె రవిశంకర్ ఖండించారు. karimnagar లో మీడియాతో మాట్లాడిన వారు సంజయ్ చేసిన కామెంట్లకు కౌంటర్ ఇచ్చారు. నిధులు తీసుకురావడంలో విఫలమైన బండి సంజయ్ ప్రజాహిత యాత్ర కాకుండా ప్రజలకి క్షమాపణ చెప్పే యాత్ర చేయాలని పిలుపునిచ్చారు. అబద్ధాలకి రూపం ఉంటే అది బండి సంజయ్ అని, కేసీఆర్ వినోద్ కుమార్ పై ఇష్టానుసారంగా అబద్ధాలు మాట్లాడితే చూస్తూ ఊరుకోబోమన్నారు. నిన్న మీడియాతో మాట్లాడిన బండి ఎంపీ అయ్యుండి సిగ్గు లేకుండా అబద్ధాలు మాట్లాడారని దుయ్యబట్టారు. బండి సంజయ్ ఓ బఫూన్ అని ఆయనను చూసి karimnagar సిగ్గుపడుతుందన్నారు. నామినేషన్ వేసేందుకు భార్య మెడలోని పుస్తలు అమ్మినా అని చెప్పుకునే బండి సంజయ్కి ఇప్పుడు ఇన్ని వేల కోట్లు ఎక్కడి నుండి వచ్చాయని నిలదీశారు. బండి సంజయ్పై అవినీతి ఆరోపణలు రావడంతోనే ఆయన రాష్ట్ర అధ్యక్ష పదవి నుంచి తొలగించారన్నారు.
మరి కేంద్ర నరేంద్ర మోడీ నన్ను కిందికి పంపిస్తే అనగదొక్కితే నా పరిస్థితి ఏమవుతుందని చెప్పేసి భయభ్రాంతులకు గురై మతి భ్రమించి ఈరోజు ఏమంటారు ఆకాశం మీద ఉంచితే ఎవరి మీద పడుతుందో మనం ఒకసారి ఆలోచించుకోవాలి. రెండోది ఏంటంటే ఇక రాముడు దేవుడు, ఆయన అందరి వాడు. ఇలా మాకే రాముడు, ఆ రాముడిని మేమే సృష్టించినాం, బీజేపీ వాళ్ళు సృష్టించారు, హిందుత్వం అనేది బీజేపీ నుంచి వచ్చిందని ఒక మాట మాట్లాడతాడు. కానీ ఆయన అందరి వాడు దేవుడు, భగవంతుడు అనేవాడు అందరి వాడు, ఆయన అందరికి రాముడు. మరి నేను ఒకటే అడుగుతున్నా ఎంపీ బండి సంజయ్ గారు, మరి నీకు రాముని మీద భక్తి ఉంటే మా ఇల్లంతకుంట రాములవారు, karimnagar కి ఏకైక దేవుడు రాములవారి టెంపుల్. మరి ఆనాడు అక్కడ ఎక్కడ ఏనాడన్నా నువ్వు కళ్యాణానికి వచ్చిన దాఖలు ఉన్నదా? ఒక్క రూపాయి పెట్టిన దాఖలు ఉన్నదా? ఇలా అక్కడ ఇల్లంతకుంట రాములవారి టెంపుల్ అనేది ఆయన ఏమంటారు ప్రతిష్టాత్మకమైన టెంపుల్ ఇల్లంతకుంట. karimnagar జిల్లాకే ఇప్పుడు అది తలమానిక టెంపుల్.
కేసీఆర్ గురించి, అదేవిధంగా వినోద్ కుమార్ గారు గురించి అన్ని తప్పుడు మాటలు మాట్లాడి అందులో ఒక్కటి కూడా వాస్తవం లేదు. అసలు బండి సంజయ్ అంటే అబద్ధానికి నిలువుటద్దం. అబద్ధం ఎట్లుంటుందంటే నిలువునా చూపించేది బండి సంజయ్. అలాంటి అబద్ధాలు మాట్లాడి ప్రజలను మళ్ళీ ఒకసారి మోసం చేసేటువంటి ప్రయత్నం బండి సంజయ్ గారు చేస్తూ ఉన్నారు. మా జిల్లా అధ్యక్షుడు చెప్పినట్టుగా karimnagar కథన పేరి ఆయన గుండెల్లో వణుకు పుట్టేసింది. ఇక దాంతో ఓడిపోతున్నా అనే ఒక భయం పట్టుకొని డిపాజిట్ కూడా వచ్చే పరిస్థితి లేదనుకొని భయం పట్టుకొని నిన్న ఏదేదో మాట్లాడుతాడు పిచ్చి పిచ్చి మాటలు. నేను ఇదివరకు కూడా చాలాసార్లు చెప్పిన, అసలు బండి సంజయ్ జర బీజేపీ నాయకులారా ఆయనను తీసుకుపోయి జర ఎర్రగడ్డ హాస్పిటల్లో వేయండ్రి, ఆయనకు మెదడులు ఇక్కడ తలలో ఉండాల్సినటువంటి మెదడు మోకాళ్ళకి వచ్చింది కనుక ఆయన ఏం మాట్లాడుతున్నాడో అర్థమవుతుంది, జర మంచిగా చేయించుండ్రని చాలాసార్లు నేను బీజేపీ నాయకులు. ఇప్పుడైనా కొద్దిగా ఇంత నోటిఫికేషన్ ఇంకా రాలేదు, మరి ఈ పరిస్థితిలో ఉన్నాడు. రేపు ఇంకా ప్రజల దగ్గర పోతే ఏ ఊరికి పోయినా ఏం చేయలేదు కనుక ఆయనను తరిమే పరిస్థితి ఉంది.
మొన్న జరిగినటువంటి మా కదనబేరి సభ బోయినపల్లి వినోద్ కుమార్ గారి సమక్షంలో వారి ఆధ్వర్యంలో జరిగిన కదనబేరి సభలో ఆ సభ యొక్క జన సమీకరణ చూసి బండి సంజయ్ గారి గుండె దడబుట్టింది. లక్షలాది మంది ముందట బోయినపల్లి వినోద్ కుమార్ గారు వేసినటువంటి ప్రశ్నలకు జవాబు లేక బండి సంజయ్ గారు విలవిల కొట్లాడుతున్నాడు. చెప్పడానికి ప్రశ్నకు జవాబులు లేవు ఆయన దగ్గర. అందుకనే నిన్న ఒక పత్రికా సమావేశంలో బోయినపల్లి వినోద్ కుమార్ మీద ఉన్నాయి లేనివన్నీ కూడా ఆరోపణలు చేయడం జరిగినది. దాన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. బండి సంజయ్ గారు, మీరు చేయాల్సిన పాదయాత్ర కాదు, karimnagar పార్లమెంట్లో మీరు క్షమాపణ యాత్ర చేయాలి. ఈ పార్లమెంట్ పరిధిలో నేను ఏమీ చేయలేదు, ప్రజలారా నన్ను క్షమించండి అని చెప్పి తిరగాల్సిన వ్యక్తి నువ్వు తప్పించి నువ్వు పాదయాత్రలు చేసుకొని ఓట్లు అడిగే నైతిక హక్కు మీరు కోల్పోయారు.
ఎందుకంటే స్మార్ట్ సిటీ తీసుకురావడంలో మీ పాత్ర లేదు కాబట్టి ఆ స్మార్ట్ సిటీని పక్కకు పెట్టి karimnagar నగరానికి మీరు తీసుకొచ్చిన నిధులు ఏంటో బహిర్గతం చేయాలని చెప్పి నేను సవాల్ చేస్తూ ఉన్నా. ఎందుకంటే ఈరోజు karimnagar రాజకీయంగా జన్మనిచ్చినటువంటి గడ్డ, మీకు ఒక కార్పొరేటర్గా రాజకీయంగా జన్మనిచ్చినటువంటి గడ్డపైకు మీరు పార్లమెంట్ సభ్యునిగా మరి మోడీ గారి దగ్గర కానీ మరి రాష్ట్ర పార్టీ అధ్యక్షునిగా మరి చాలా కాలం పనిచేసి మరి ఎంతో పేరు మీ పార్టీలో తీసుకొచ్చిన కారణం karimnagar ప్రజలు. మరి karimnagar నగర ప్రజలకు రుణం ఏ విధంగా తీర్చుకున్నారో చెప్పాల్సిందిగా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఎందుకంటే 5 సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు వచ్చినప్పటికీ గెలిచిన 5 సంవత్సరాల లోపల karimnagar నగరానికి సంబంధించి ఏ ఒక్క రూపాయన్నా, ఒక్క రూపాయి నేను అడిగేది, మీరు తీగలుట్టపల్లి ఆర్ఓబి అనేది అంటాను, ఆర్ఓబి ఎప్పుడు ప్రారంభమైంది, ఏ విధంగా వచ్చింది అనేది కాకుండా karimnagar నగరానికి అభివృద్ధి కోసం ఒక రూపాయి నిధులు తీసుకొచ్చిండ్రా అని నేను సవాల్ చేయదలుచుకున్నాను. అభివృద్ధిని పక్కకు పెట్టి, గెలిపించిన ప్రజలను పక్కకు పెట్టి కళ్ళబొల్లి మాటలు చెప్పుకుంటూ రాజకీయ విమర్శలు చేసుకుంటూ మీరు గత 5 సంవత్సరాల కాలం గడిపారు.